హాయ్ అండి అందరికీ. నేను ఈ వీడియోలో పూజా సామాన్లన్నీ మనం ఒక దగ్గర ఎలా సర్దుకోవాలో చూపిస్తానండి. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఎక్కడో ఒక చోట పెట్టి మళ్ళీ పూజ చేసేటప్పుడు దొరకకపోతే ఇబ్బంది పడతాం కదండి. అందుకే మనం అన్నీ ఒక చోట పెట్టుకుంటే మనకి పూజ చేసుకునేటప్పుడు మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది అనమాట. అయితే ఇలాంటి బుట్టలు మనకు దొరుకుతాయి కదండి, ఫ్రూట్ బాస్కెట్స్ లాగా వస్తాయి కదా. ఏదైనా ఒకటి తీసుకోండి, అందులో నీట్గా ఇట్లా పేపర్ వేసుకోండి. పేపర్ వేసుకొని మనం అన్నీ ఒక చోట ఇందులో పెట్టుకుంటే మనకి ఈజీగా కనిపిస్తాయండి. ఇది దేవుని దగ్గర ఉన్న ఒక షెల్ఫ్లో పెట్టుకుంటే మనకు అన్నీ మంచిగా ఈజీగా దొరుకుతాయి అన్నమాట. చూడండి, ఈ బాక్స్లో అయితే ఒత్తులు అన్నీ ఉన్నాయండి. ఇదే బాక్స్లో ఇంకా మీకు ఏమైనా దారాలు ఉంటాయి కదండి, ఇట్లాంటి థ్రెడ్స్ అవన్నీ కూడా ఇదే బాక్స్లో వేసుకోండి. ఇది ఒక చోట ఇందులో పెట్టండి. ఇది సాంబ్రాణి. పిల్లలు క్లే ఆడితే డబ్బాలు వస్తాయి కదండి, దాంట్లో సాంబ్రాణి వేసుకున్నాను. ఇట్లా అన్నీ ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, మనకి హడావుడి ఉండదు పూజ చేసుకునే రోజు. ఇందులో కర్పూరం బిళ్ళలు ఉన్నాయి. ఇది గంధం అండి, ఇది గంధము. కుంకుమ కూడా ఇలా డబ్బాలో వేసానండి. ఇవి కూడా సాంబ్రాణి ఇందులో పెడతాను. వేసి అన్ని సాంబ్రాణులన్నీ ఇందులో వేసానండి డబ్బాలు. నెక్స్ట్ దీపారాధన చేసిన కుందులు ఉంటాయి కదండి, అవి కూడా మనం నీట్గా కడిగేసి శుభ్రంగా అవి కూడా ఇందులోనే ఒక పక్కకు వేసుకోండి. మనకైతే దీపపు కుందులు 2 జతలు ఉంటాయి కదండి, అట్లా ఒకరోజు ఇవి ఒకరోజు అవి అట్లా వాడుకుంటే ఇవి ఇలా సదురుకోవచ్చు. నెక్స్ట్ మనం అన్ని గుళ్ళకు వెళ్ళినప్పుడు ఏమైనా తెచ్చుకుంటాం కదండి, శివుని బొట్టు అవి. ఇది కూడా సాంబ్రాణి. ఇది హారతి ఇచ్చే ప్లేట్ అండి. ఇంకా నీట్గా మనం అన్నీ సర్దుకుంటే మనకి ఇంకా కరెక్ట్గా పూజ అప్పుడు అన్నీ అక్కడొకటి ఇక్కడొకటి వెతుక్కోవాల్సిన పని అయితే ఉండదండి.
చూసారు కదండి అన్నీ ఎలా సదురుకున్నామో. ఇట్లా అన్నీ తీసుకొని వెళ్ళి మనం ఇంకా పూజ షెల్ఫ్లో ఒక పక్కకు పెట్టామంటే మనకి ఇంకా హడావుడి అనేది ఉండదండి. Thanks for watching. Please subscribe.